3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇంకా తల్లి పసిపిల్ల తల్లి పసి బాలంతా బిడ్డనేతుకోని దబా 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 భర్త ముఖం మీన బట్ట తీసానమ్మా. ముఖం మీన బట్ట తీసినాదో నీకు నిద్ర పట్టిందా?
నా
నువ్వు లేచి మాట్లాడు నాదా. మన బిడ్డ ఆటలేము చూసినవు, పాటలేము చూసినవు, నువ్వు చచ్చిన్నాడు మన కొడుకులు రాకపోయిరయ్యా. నా బాధలు ఎంత ఉన్నాయో, నా కష్టం ఎంత ఉన్నదో నాదా. ఓ నాదా, నిన్నిచ్చిన దేవుడు మెచ్చుకుంటూ వేయండి కానీ నా బిడ్డ బాధలు ఎన్ని ఉన్నాయో, నా బాధలు ఎన్ని ఉన్నాయో నాదా అని. ఓ అని కన్న తల్లి వరసాగుతున్నవమ్మా.
తల్లి వరదాగుతున్నదమ్మా.
ఓ ఓ అని వరద అంటే ఊళ్ళో ఉన్న ప్రజలు అన్నారు, అవ్వా నీ కొడుకులు లేకుంటే మేము లేమా తల్లి, నువ్వెందుకు బాధపడతావా, నువ్వు ఏడవకు వెళ్తే పడకు, నీ కొడుకులు వచ్చేదాకా నీ భార్య నీ భర్త శవం ఆగుతుందా, నీకెన్ని కష్టాలు ఉన్నా మేము ఆదుకుంటాము అన్నారు. వెనుకున్న ముందు తిరిగి ముందు వెనుక తిరిగి పోయిందని పేడలు పట్టుకొని మరొక కాటం కాడికి వచ్చి కాటం చుట్టూ 3 వల్ల పుల్లు తిరిగి ఇల్లు పనబడి దిక్కు పేడ దించిల్లు. మంత్రి మల్లయ్య కాక గంగ స్థానానికి పోయి పచ్చి బాణాలు నీళ్లు పట్టుకొచ్చే వరకు మరి రాజును తీసిల్లు కాటంలో పెట్టిల్లు మిగిలిన కట్టెల మీద వేరిసిల్లు. మంత్రి మల్లయ్య పచ్చి బాణాలు నీళ్లు తెచ్చి కాష్టం చుట్టూ 3 వల్ల పుల్లు తిరిగి తలాపుకు బాండు ఎత్తేసి ఈ ఎడమ చేత కొరి పెడితే బరబర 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 కాటం మండబట్టినమ్మా. ఆనాడు ఆ తల్లిని తీసుకొని పోయి పారే గంగ కాడి పోయి తడిపెడి తడిపెడి తానం పోతా ఉన్నారు. అమ్మా ఉసుకే పోతే రాలని మంది రాజు పెరిగిన తానం చేస్తాను. మరి కాడు పెడితేనో మనిషికో పుల్లు ఎత్తారట, మరి బొంద పెడతానో మనిషికో పిరికెడు మట్టి వేసి అగో సన్నిల తానమే సాగుతానం అన్నారు. మరి ఎందుకు చేస్తారు ఇట్లా అంటే, మరొక మనిషికి ఒక్క పుల్లు వేసి మనిషికి బొంద పెట్టినా మనిషికి ఒక పిరికడు మట్టి వేసి అగో గంగ స్థానం చేస్తే 108 సార్లు గంగ తానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, సచ్చిన మనిషిని దానం చేసి తానం చేస్తే అంత పుణ్యం వస్తుందట. ఆ ఊళ్ళో ఉన్న ప్రజవాళ్ళు కాదు నావా, ఇక తానం చేసి ఓ అమ్మా.
స్నానం చేసి తల్లిని తీసుకొని దబా దబా పూల పత్రి పట్టుకొని వస్తా అంటే ఇద్దరు కొడుకులు గప్పుడు అనుకున్నారు. మరి వీళ్ళు ఊళ్ళో తక్కువ, ఇద్దరు కొడుకుల వాళ్ళ మానం ఉన్నదా, వాళ్ళ సిగ్గున్నదా? ఇంకా మంత్రి మల్లిగాడికి ఉన్న బుద్ధి వీళ్ళ కొడుకులకు లేరు, కోడళ్ళకు లేదు. ఇంకా మంత్రి మల్లిగాడు కుండబట్టి దానం చేస్తాడు, వీళ్ళ పుట్టుక పాడువాడా అని అందరు పోతారు ఆ కట్నం కాడికి. కొందరు ఇంటికాడ ఉన్న వాళ్ళు అందరూ వాళ్ళ ఇంట్లో పోయి పోయి తిట్టిల్లట. ఏ ఇద్దరు కొడుకుల వాళ్ళకి అప్పుడు ఇచ్చేది అనిపించింది. ముసలు ముసలు ముండలు వచ్చి మమ్మల్ని ఇంటికాడ తిడతారు, కానీ మా అవ్వని మా ఇంటికి రానియం. ఇక చచ్చిపోయిన తండ్రి మా నాయన చచ్చిపోయాడు అని ఇద్దరు కొడుకులు మళ్ళీ ఒక్కటయి ఆ ఇంటికాడ ఇద్దరు కుర్చీలు వేసుకొని కూర్చున్నారట. స్నానం చేసిన వాళ్ళందరూ కాదు రావా, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారా? ఓ అమ్మా, తల్లి నల్లా తీసుకొని ఇంటికి వస్తా ఉన్నారమ్మా. భవనాల బేటి కత్తరా దబా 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 తల్లి ముందట ఊళ్ళో ఉన్న ప్రజలేను కనమ్మా. అగ చూసిన మంత్రి మల్లయ్య తల్లి అటువంటి ఇంటి ముందర ఎరవచ్చే వరకు ఇద్దరు కొడుకులు కుర్చీలు వేసుకొని కూర్చున్నారు. ఇద్దరు కొడుకులు కుర్చీలు వేసుకొని కూర్చుని ఇంట్లోకి రానిత్తలేరాట.
తల్లి ఆ బిడ్డ ఎత్తుకొని ఇంటి ముందుకు వచ్చనమ్మా.
ఇంటి ముందు కట్టనమ్మా.
కొడుకులాలా
నాలుగే కోసెత్త కొడుక అంటే అటు నాలుగే కోసెత్త కొడుక అంటే సిగ్గు అనిపిస్తలేదు.
కొడుకు అనకు, కొడుకు అనకు, ఓ లంజ కొడుకాను.
కొడుకనక్ కొడుకనక్ లంజ కొడుక ఎవరు లంజ కొడుకు అనేది
నిన్నే అనాలరా, నువ్వు కొడుకు కాకపోతే ఏమవుతావురా?
ఎందుకురా?
అక్క అన్నట్టు.
నేను బామారిదిని అవుతాను,
లేకపోతే
అయ్యో కొడుక,
మంది చూడక చెడితే గట్ట నవ్వుతారు.
అంతే.
మేము చెడిపోవాలనే ఉన్నది వాళ్ళకి. కానీ
అయ్యా సూర్యసేన రాజా, ఏందయ్యా లోగిళ్ళ కత్త అద్దంటున్నావు?
నాకు తెలియదారా మా నాయన ఎట్లా చచ్చిపోయిండు అనుకుంటాను. మేం కుండ పట్టలే మా అయ్య చచ్చిపోతే, నువ్వు ఎందుకు కుండ పట్టావో మాకు తెలియదురా. నువ్వు మా అవ్వతోటి ఎప్పుడో మాట్లాడంగా ముచ్చట పెట్టంగా మా నాయన చూసిండు.
శివ శివ
నేను మాట్లాడంగా ముచ్చట పెట్టంగా చూసి నేను ఊళ్ళో ఊరికి పేరు వేరు నా భార్య మంత్రి మళ్ళీ అంతడు మాట్లాడవచ్చే వద్దే అని చెప్పుదా అని మా నాయన మనాజులో పడి చచ్చిండు. నువ్వు మా అవ్వను ఉంచుకున్నావురా లంజ కొడక,
శివ శివ, మీరు పుట్టక ముందు కొడుకులు లేకున్నా కొడుకులు కాదుకున్నారు, బిడ్డలు లేకున్నా బిడ్డ.
నువ్వు మా అవ్వను ఉంచుకున్నావురా, నువ్వు గందుకే మా అయ్యనుకున్నావు బట్టి దానం చేసినావు, ఇక ఎప్పటికీ నాకే అయిద్దని.
అగో ఎవరు అంటారు నోట సాడా ఎవరు అంటారు?
లేదయ్యా
మాటలు మంచిగా రాని. నువ్వు మా అవ్వని ఎంచుకున్నావురా.
లేదయ్యా, కొడుకులు లేకున్నా కొడుకులు దాదుకున్నాడు, బిడ్డలు లేకున్నా బిడ్డలు దాదుకున్నాడు. మీ తండ్రి నా తండ్రి లెక్క దానం చేసుకున్నానయ్యా, నాకు ఏ పాపం తెలియదు, నాకు తెలియదు అయ్యా.
వాళ్ళకి తెలియదు ఏ పాపం లేదు. మేము కన్నోళ్ళకే లేని పట్టి నీకెక్కడిదిరా పట్టి చెప్పు.
అయ్యో
నువ్వేమనిరా?
నువ్వేమనిరా? మా కన్నోళ్ళకే లేని పట్టి నీకెక్కడిదిరా?
నీ మా కులమైంది, నీ కులమైంది.
ఏడేళ్ళ ఎట్టి ప్రాణీళ్ళ కరువు వచ్చినప్పుడు మీ తండ్రి మనిషికి ఎకరం చొప్పున భూమి దానం చేసిండు. అదే భూమి లోపల 3 ముళ్ళ బొందోడు దానం చేసుకుని వస్తానయ్యా.
అయితే ఇప్పుడు ఏం చేయాలంటావు? ఇంటికి రాని అంటావా?
ఇంట్లోకి రానిచ్చినాక మీ తండ్రి
రాని అపో రాని లంజ కొడుకు నువ్వే తీసుకపో మా అవ్వను. మా
నువ్వే
11 తుల పండుగ చేస్తారు అయ్యా.
అయ్యని దానం చేసి మా అవ్వని దానం, మా అయ్యని దానం చేసిన లంజ కొడుకు మా అవ్వని నువ్వే తీసుకుపోయిగా, నువ్వే
నువ్వే చదువుకోపోరా.
కన్న తల్లి ముఖం కళ్ళ చూసాను, అమ్మా ఓ తల్లి శకుంతలదేవి, నీ కొడుకులు కాదన్న కానీ అవ్వ నా గుడిసె లోపల నిన్ను దాదుకుంటే నీ బిడ్డను దాదుకుంటే రా తల్లి అని కన్న తల్లిని తీసుకొని వస్తాంటే కన్న తల్లి శకుంతలదేవి కళ్ళ చూసింది.
సాదుకోపోరా. జగడగబా
ఓ కొడుక మల్లయ్యా, నా కొడుకులు పాడువాడ కొడుక, నీ ఎంబడి నేస్తా కొడుక, నీకు నాకు రక్త సంబంధం అంట కడతాను కొడుక. ఇదే ఊళ్ళో అచ్చగల తీరు బుచ్చగల తీరు నా బిడ్డను దాదుకుంటారా కొడుకు.
అంచె గర్వకడ కట్టుకోపో.
కన్న తల్లి ఏనాడు ఆ తల్లి శకుంతలదేవి బిడ్డను ఎత్తుకొని సుంకరి మల్లయ్య గుడిసెకాడికి చేరవచ్చి
కడుగు కడుగు.
అట్ల కొన్ని రోజులైతే రామా రామా,
కొన్ని రోజులైతే
అట్ల కొన్ని రోజులైతే రామా రామా,
కొన్ని రోజులైతే
మూడొద్దుల పిట్టే పెడతాను సుంకరి మళ్ళీ, ఐదొద్దుల పక్షి పెడతాను, తొమ్మిదొద్దుల చిన్న కర్మ చేస్తాను. ఓ తల్లి శకుంతలదేవి, నీ భర్త దానం చేసినోడు ధర్మం చేసినోడా అని 11 వద్దుల ఏనాడు సుంకర మల్లయ్య పండుగ చేస్తాడు.
అయ్యా అయ్యా తొందరగా చేయాలి, జీతాలు నన్ను అపనియకపోతే. అయితే ఆ సుంకర మల్లయ్య ఆయన గుడిసెకాడ తీసుకొచ్చిండు. ఆ గుడిసెకాడ తీసుకొచ్చి మరి ఆయన దగ్గర మరి సోడు అరసోడు బియ్యం ఉంటే మూడు దుల్ల పక్షి పెట్టిండు. మూడో దుల్ల పక్షి పెట్టిండు. మూడో దుల్ల పక్షి పెట్టి మరి ఐదో దుల్ల అరసోడు అని బియ్యం కొంట పక్షి పెట్టిండు. మరి తొమ్మిదో నాడు కూడా పక్షికి విడతలు కాదు నావా మంత్రి మల్లయ్య కాదురా ఓ అమ్మా. మరి ఇద్దరు కొడుకులు పిట్టకాడికి వచ్చిన వాళ్ళు లేరు, నాయన అని మొక్కిన వాళ్ళు లేరు.
మరి తల్లి శకుంతలదేవి మంత్రి మల్లయ్య పోయి మూడొద్దుల్లా ఐదొద్దుల్లా తొమ్మిదొద్దుల్లా పక్షి పెట్టిండు. మరి తెల్లారితే పెద్ద పండుగ. మరి మంత్రి మల్లయ్య అన్నాడు, అమ్మా మూడొద్దుల పండుగ అంటే చేసిన, ఐదొద్దుల పండుగ అంటే చేసిన, తొమ్మిదొద్దుల పండుగ అంటే చేసిన, కానీ 11 పండుగ అంటే నా వల్ల కాదు, నేను చెయ్యలేను. అమ్మా మీరెందుకు అంటే ఊళ్ళో ఉన్న ప్రజలకు మనిషికి ఎకరం చొప్పున, ఇద్దరాలు మొగలు ఉన్న వాళ్ళకి ఎకరం చొప్పున భూమి పాలుగు పెట్టారు. అమ్మా 11 రోజుల పండుగ అంటే మరి అగో అన్నదాత పుణ్యమూర్తి నీ భర్త, నిన్ను బట్టి ఎవరు ఎల్లగొట్టారవ్వా. నా భర్త పేరు మీద పండుగ ఎక్కడనో కాదు, మంత్రి మల్లయ్య ఇంటికాడ నా భర్త పండుగ పెద్ద పండుగ చేస్తా అన్నా. నా దగ్గర 10 లేవు 5 లేవు అయ్యా, ఎవరికి సోమతున్నంత వాళ్ళు 10 5 దానం చేయాలా అని మంత్రి మల్ల ఇంటికాడ చెయ్యి అడిగి పోరి నా భర్త పేరు వీనని కాదు నావా, నువ్వు కొంగుదానం అడకరాపోమన్నాడా.
అప్పుడు ఆ తల్లి చూడు అటువంటి శకుంతలదేవి ఆ బిడ్డను అడ్డవాప చేసుకొని బాధపడి కన్నీళ్లు తీసి, నేను సుంకరమల్ల ఇంటికాడ ఎవని బంగుళాలు, ఎవని భావంతులు, ఎవని కొడుకులు, ఎవని కోడన్లు, మరి ఎవరి భగవంతులు, అటువంటి ఎవని బంగుళాలు, ఎవని భగవంతులు, మరి నా భర్త మనుండి భూమి మీద ఉన్న అన్ని రోజులు మాకు అటువంటి కొంతమంది మా కాశపడ్డోళ్ళు వల్ల నేను గల కాశపడే కాలం వచ్చనే. నా భర్తకు తలకొరాయి పెట్టి ధర్మంగా దానం వేసుకోకున్నా గాని తండ్రి పేరు మీద పెద్ద పండుగ వేసుకోర్రి కొడుకులు అలాంటి నన్నింట్లకు రానియ్యలేదు. కులాన సుంకరు మళ్ళా ఇంటి కాడ నేను నా బిడ్డను సాదుకుంటానా? ఇంట్లో పొన్న పోయి 5 10 20 అడికొచ్చి నా భర్త పేరు నేను నలుగురిని చెయ్యగడిగిస్తానన్నది ఆ తల్లి. చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా,
ఆహా చూడండి జనులారా,
లోక బంధువులారా, చూడండి జనులారా,
బంధువులారా చూడండి జనులారా,
దానవేసే తల్లులారా, దానముంటే ఎయ్యారవ్వా, దానవేసే తల్లులారా,
దానమున్న తల్లులారా దానమున్న ఎయ్యరమ్మా దానమేసే తల్లులారా,
ఆహా
దానకర్త దాగబోదు, సూది ముల్లే ఆగబోదు, దానకర్త దాగబోదు.
దానకర్త దాగబోదు సోది ముల్లే ఆగబోదు, దానకర్త దాగబోదు,
అరే రే సాటవడ్డా నాటి గీత కాటవడ్డా అపవోదో సాటవడ్డా నాటి గీత.
కాటవాడ తప్పబోదు సతవాడ నాది గీత,
అరే రే ఎలా రాసిన రాత ఎడిసిన పోదో ఎలా రాసిన రాత
ఎడిసిన తప్పబోదు ఎలా రసిన రాత.
నాకేమి రాత రాతివి దేవుడు ఓ భగవంతా.
రామ నివే రామ అయోధ్య పతి రామ రామ నివే రామ.
ఆహా వల్ల వల్లగా తల్లి వలపోతా ఉన్నాదమ్మా వల్ల వల్లగా తల్లి
వలపోతా ఉన్నదమ్మ వల్ల వల్లగా తల్లి.
ఓరి కొడుకులారో కొడకా మీరు చెయ్యబట్టి నాకు ఈ బుచ్చగల్ల కదా నా కొడుకా అని ఆ తల్లి చూడు వల్ల వల్ల ఏడ్చుకుంటా ఊళ్ళో పోయి ఆ తల్లి కొంగు పుచ్చం అడుగుతున్నదాట.
ఎత్తు ఎత్తు ఎత్తు.
భగవంతా నా కొడుకులు రాకబాయిరి, నా యొక్క భర్తకు తల కుర్రాయి పెట్టకబాయిరి, నా యొక్క భర్తకు మాత్రం అనగా నేను 11వ రోజు నాడు పండుగ చేసుకుందామంటే నా చేతిలో రూపాయి బిల్ల లేకపోయినానికి ఆ తల్లి అటువంటి తిరుగుతున్నదాట. అమ్మ అంగారామా నివే రామ, అయోధ్య పతి రామ నివే రామ.
అయోధ్య పతి రామ రామ నివే రామ.
అరే చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా.
ఎలా రాసిన రాత ఎడిసిన పోదో ఎలా రాసిన రాత
ఎడిసిన తప్పబోదు ఎలా రసిన రాత.
రాతివిరా దేవుడు ఓ భగవంతా.
చూడండి జనులారా లోక బంధువులారా చూడండి జనులారా.
ఆ రాజుల ఇళ్ళల్లా పుట్టి బుచ్చగల్లా గతి వచ్చిన రాజుల ఇళ్ళల్లా పుట్టి
బుచ్చగల్ల గతి వచ్చిన రాజుల ఇళ్ళ బుద్ధిగా.
భగవంతా నేనేమి చెయ్యాలి నేనెందుకు అన్నానుగా కన్న తల్లి చూసినావా? ఆ తల్లి శకుంతల దేవుళ్ళ వచ్చి మాత్రం అనగా నా భర్త పేరు మీద నేను పెద్ద పండుగ చేసుకుంటున్నానికి ఆ తల్లి తిరుగుతున్నదాట.
ఆ ఊళ్ళో తిరుగుతా అంటే ఎవరికి బుద్ధి వచ్చినంత వాళ్ళు, ఎవరికి దోచినంత వాళ్ళు.
పాపమని ఏ తల్లి చేసింది.
అయ్యో రాజుల పుట్టి ఈయన ఇవాళ అడకపోయి ఆయనకు పండుగ చేసే కర్మ వచ్చే.
అరే రే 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 రే
అయ్యో తల్లి అని ఎవరికి దోచినంత వాళ్ళు 10ో 5ో సాయం ఎత్తాను. ఆ పైసలు పట్టుకొని మంత్రి మళ్ళీ చేతిలో పెట్టిండు. తోడు 9 పప్పుతోడు 10 కొనుక్కొచ్చి ఇక రాజు పేరు వీణగారు ఇక దినవారం పండుగ చేయబట్టేనా.
ఏమంటేనా
రాజు పేరు దినవారం పండుగ పెద్ద పండుగ చేస్తాను. మరి పెద్ద పండుగ చేసినప్పుడు వచ్చేటోళ్ళు వస్తాను, పోయేటోళ్ళు పోతాను.
అరే రే రే.
మరి ఎందుకు అంటే ఆ రాజు ఇంటికాడ పండుగ అయితేనో మరి అయినోళ్ళ ఇంటికాడ పండుగ అయితేనో అందరు పోతారు. ఏదో తల్లి చెప్పలేదు అని కూడా చెప్పింది. మంత్రి మళ్ళీ ఇంటికాడ చేయగడుగురు బిడ్డ భర్త పేరున పెద్ద పండుగ చేస్తాను అన్నది. కానీ మరి మనం ఇచ్చిన పైసలే మరి అందరం పట్టుకో అందరం పోతే మరి మరి ఎవడిచ్చిండో ఎవడియ్యలేదు, ఎవరికేం పెడుతుందా తల్లి అని ఎవరు పోబుద్ది అయిన వాళ్ళు నలుగురు వచ్చి అటువంటి చేయగలుగుతాను.
అంతే.
ఆనాడు ఒక మంత్రి మల్లయ్య ఇంటికాడ పెద్ద పండుగ చేసినాడు. మంత్రి మల్లయ్య అన్నాడు, అవ్వా నీ బిడ్డ పుట్టి 10 రోజులు అయింది, ఈ ఆడికి నీ భర్త చచ్చిపోయి 11 రోజులు, నీ బిడ్డ పుట్టి ఇప్పటికి 21 రోజులు.
అరే రే రే.
మరి మళ్ళా మళ్ళా పండుగ చేసేది కాదవ్వా, ఇదే పండుగ నీ బిడ్డ పేరు పెట్టు అన్నాడు. నాకు బిడ్డ పుట్టింది, నాకు అపం జరిగింది, బిడ్డ పేరు అపసూప సుందరంటారా రామో రామా. అపరూప సుందరదేవి రామో రామ. బిడ్డ పేరు బిడ్డ పుట్టింది, నాకు అపం జరిగింది, అపరూప సుందరిదేవో అన్నది. ఇక వచ్చేటోళ్ళు వస్తాళ్ళు, పోయేటోళ్ళు పోతా ఉన్నారాట. తినేటోళ్ళు ఇంటోళ్ళు వచ్చేటోళ్ళు వస్తాళ్ళు, పోయేటోళ్ళు పోతాళ్ళు. పండుగ నాడు పండుగ అన్నారు, పండుగ తెల్లారి ఎండగా అన్నారు. పండుగ నాడు 10 మంది కనబడ్డారు. కానీ ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోయినాక అటువంటి మంత్రి మల్లయ్య ఒక్కడే ఈ తల్లి. మరి అటువంటి చూసినవా శకుంతలదేవి ఒక్కతేనమ్మా. అరే పోయిందే పుల్లు అనుకుంటా, ఉన్నది గట్టిది అనుకుంటా, ఇక నా బిడ్డకు నాకు ఏడిచి ఏడిచి నాకేమన్నా అయితే నా బిడ్డను కాదటోళ్ళు ఎవరు.
తల్లి బిడ్డ నల్లా ఎత్తుకున్నదే రామ ఓ రామ రామ.
బిడ్డనల్లా ఎత్తుకున్నదే రామ రామ.
ఆ బిడ్డని ఎత్తుకొని అటువంటి నా బిడ్డే నాకు ముఖ్యం, నా బిడ్డే నాకు స్వర్వమని, నా కొడుకులున్నా లేని కింద అయిపాయే, నా భర్త నాకు దూరం అయిపాయే, నా బిడ్డను నేను పేరుకు తెస్తా కీర్తికి తెస్తానా అని అమ్మ బిడ్డనల్లా పెంచబట్టరా రారా.
అరే బిడ్డనల్లా వెచ్చబట్టనా రామ.
అట్లా కొన్ని రోజులు గడవబట్టనే రారా.
కొన్ని రోజులు గడవట్టనా రామ.
కొన్ని రోజులు గడుతూ ఉంటే ఆ బిడ్డకు మాత్రం అనగనేమి ఆగు అటువంటి ఒకటున్ను రెండు రెండున్ను అటువంటి ఒకటి 3 నెలల బిడ్డ ముచ్చట పెడుతుంది.
ఓ నెల 2 నెలలు.
3 3 6 నెలల బిడ్డ అంబాడుతున్నదమ్మా. 6 నెలల బిడ్డ అంబాడుతుంది. 6 6 12 నెలల బిడ్డ ఏడాది పిల్ల తప్ప పడుగులేస్తుంది, తలుపు గోళ్ళు అంబాడుతుంది.
తప్ప తప్పడుగులేస్తుంది, తలుపు గొల్లం పడుతుంది, తాత అమ్మ అంటుంది. ఈ ఏడాది పిల్ల పెరిగింది, ఆడవిల్ల తోట కూర ఒకటోంటారు, వయసు పడతా అంటే వంక తీరుతున్నదమ్మా. ఏడాది ఏడాది రెండేళ్ల పిల్ల పెరిగింది. ఓ అమ్మ రెండేళ్ళరా పిల్లరా ఆడి పిల్ల పెరిగిరా.
పిల్లరా
2 2 4 ఏళ్ళ పిల్ల, 4 1 5 ఏళ్ళ పిల్ల ఆడకోయిల పిల్ల,
శిల్ప
5 ఏళ్ల పిల్ల ఆడకోయిల పిల్ల పెరిగినాడు. ఆగో నా బిడ్డకు మాత్రం అనగానేమి చదువు శాస్త్రం రావన్నని ఆగో అటువంటి
ఏని సపా సపా ఎల్లుడేనా?
ఆగో ఆ బిడ్డను మాత్రం అనగానేమి 5 ఏళ్ల పిల్లని వేసి, మరి అటువంటి 5 ఏళ్ల పిల్లని వేసి నా బిడ్డకు చదువు శాస్త్రం లేదా, తండ్రి లేని బిడ్డ నా కొడుకులు దూరం కొట్టే నేనే అయ్యన్నని ఆ బిడ్డను 5 ఏళ్ల పిల్లని చేశానమ్మా. 5 ఏళ్ల పిల్లని చేసింది.
మమ్మీ మమ్మీ ఇగో ఇగో నాకు నాకు పౌడర్ కావాలా పో,
నా బిడ్డ అంటే బిడ్డే,
అగా
నువ్వే పోరు, నీ పోరుడు
ఏమి బిడ్డ
నాకు పౌడర్ కావాలా మమ్మీ.
పోరడా నువ్వే పోలవైతే నీకు పో.
ఆగవాడు లేడా పోరడావా చేసుకోపో,
ఎవరు గా పౌడర్ కాదే,
మరి ఈ పోరని చేసుకుంటావా?
నాకు పౌడర్ కావాలా మమ్మీ.
పౌడరా? పౌడర్ మాదెత్తారు.
పౌడరా
పౌడర్గా ఉన్నా
పౌడర్ కావాలా మమ్మీ.
పౌడర్ ఎత్తారు, నీ ఫేస్ కొంచెం తెల్లగా కనబడుతుంది.
ఏ నీకా?
నా ఫేస్కు పౌడర్ వేసుకుంటే నాకు
ఈ పోరి పాడవడం మొన్న వారం రోజుల కింద ఇక్కడ మన హనుమకొండ దగ్గర యూనివర్సిటీ దగ్గర మడికొండ కథ వినవుర్రా. కథ పోతే ఈ పోరు ఏం చేసింది, కానీ కానీ ఏషాలు ఏరు తొందరగా ఆ అవతల గాలి ద్వారా మొత్తం తొందరగా తయారై కథ చెప్పురి, మీరు గంట సేపు చెప్పినా మంచిదేమని వాళ్ళు అన్నారు. ఏ ఉన్నది ఇంట్లో వేనం అన్నం తిని ఇంట్లో వేనం తయారయ్యామని పేనం. ఈ పోరు పాడవాడు ఇంటికాడ పౌడర్ డబ్బు మార్చి వచ్చిందట. వాళ్ళ ఇంటికాడ ఓ పొల్లగానికి పుండు అయిందట. ఆ మా ముడ్డి విన పుండు అయిందటరా. ఆ పుండు వినేసే పౌడర్ ఉంటుంది చూడు, ఆ పుండు వినేసే పౌడర్ డబ్బా టేబుల్ విన వెచ్చిర్రు.
కొండు వినేసి
ఇక ఈ పోరు పాడవాడు ఇదేం చేసింది, ఇది వేసేదాన్ని ఇంట్లో వేయింది.
ఓడా డబ్బా అనుకున్నది.
దబా దబ మన అంత గంధం పూసినాడు పూసింది ముఖానికి అంత ఫేర్ లవ్లీ పూసి పౌడర్ డబ్బా ఏది నీ బ్యాగ్లో ఉన్నట్టు. నేను పౌడర్ డబ్బా ఎందుకు తెచ్చుకున్నా, నేను తెచ్చుకోలే అని అన్న. అయ్యో మరి ఇంట్లో అడుగుదా అంటే వీళ్ళు బయట ఉండే ఆయన అటు ఇటు చూసే వరకు పుండి వినేసే పౌడర్ డబ్బా అడగాన పడ్డది. అది తెచ్చింది మంచి ఖర్చు విన తీసింది అంత ముఖాన్ని పూసుకున్నది. ముఖాన్ని పూసుకునే వరకు ఏమున్నది, ముఖాన్ని పూసుకున్నది.
వెళ్ళిపోయింది వచ్చేవారికి నాకు ఎగిరి కథ చెప్తాను.
ఇక వేషం కట్టుకొని స్టేజ్ మీదకి వచ్చే వరకు అంత వెళ్ళిపోయింది. అయ్యో గిట్ల వేలిపోయింది ఏంది, గిట్ల ముఖం అంతా వేలిపోయింది, ఏం ఫోటో వేసినావు అన్నీ అన్న. ఏమో వాళ్ళ ఇంట్లో టేబుల్ మీద పుండి
ఇంటి వాళ్ళని పిలిచి
ఉంటేసుకున్నా.
మీద వేసుకునే ఫోటో డబ్బు ఉండే అది వేసుకున్నాను ఈ పోరు అన్నది. అయ్యో మరి ఇంటి వాళ్ళ విద్దాం ఈ పోరిదాం ముఖం గిట్ల వెళ్ళిపోయిందని వాళ్ళు ఇంటి వాళ్ళని అడిగిన. ఆ ఇంట్లో ముసలాబు ఉండి అనగా అంటే ఓ బిడ్డ అది నిజంగా పౌడర్ అనుకుంటారా, పుండి వినేసుకునే పౌడరు అని.
అది ముడ్డికేసే పౌడర్ కాదు బిడ్డ,
మా పోరానికి ముడ్డి మీద పుండ్లు అయితే
ముడికేత్తరా పుండుకేత్తరా,
కాదా పుండు కదా ముడి అయింది.
పుండ్లకు ముడ్డి.
పుండు వినేసే పౌడర్ బిడ్డ అని అది అన్నది. ఇక మళ్ళీ పౌడర్ జోలికు నీ పౌడర్ పాడవాడు.
అయ్యో ముడ్డి అయిన ఒక్కటేనా మూత అయిన ఒక్కటేనా తీరా ముడ్డి అయినా కడిగేదేనా మూత అయినా కడిగేదేనే.
మమ్మీ ఇగో ఇగో నాకు అరటి పండు కావాలి పో.
ఓ అరటి పండు కాదు, అరటి పండు బనానా.
నాకు అదే అరటి పండు బనానా కావాలి పో.
బిడ్డ మంచి పెద్ద మనిషి అవుతుందామయ్యా.
నాకు మింగుడు పండు కావాలి.
మమ్మీ ఇగో ఇగో
ఓ
మెల్లగా మాట్లాడు, నాయన పోతుంది బిడ్డ.
నాకు నాకు
మనిషి భారీగా ఉన్నావు, నీకు అగ్గిదగా.
మనిషి భారీ ఉంటే మాటలు రావద్దురా భారీగా.
బాడు నువ్వు ఇప్పుడు అలవాటు కాబట్టి మాటలకు.
ఎవలకు మాటలకా?
మాటలకు
అబ్బో నా
బిడ్డ
ఓ
బంగారము.
ఎందుకు అంటే ఓ
మమ్మీ ఇగో నేను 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 అలుగుతా కాదే,
అలుగుతా కాదే, ఇప్పుడు అలుగుతావు బాగా తిన్నాక.
ఎప్పుడు అలుగుతావు?
బాగా తిన్నాక అలుగుతా
బాగా తిన్నాక అలగాల బిడ్డ, తిన్నాక అలుగుతానే గిట్ట బలుతావు.
కదే మమ్మీ. ఇగో నేను మన పక్క పని వాళ్ళు లేడానే మన బొద్దులిద్ది
ఎవరు
నన్నుకాడా
గాడు,
పొంతులు ఇద్దుగాడ
బొద్దులిద్ది గారితో నేను ఆట ఆడుకుంటా పో.
ఏమాట ఆడుకుంటావే?
ఇప్పుడు
నేను ఆ కుచ్చుడు వల్ల ఆడతా పో.
కుచ్చుడువుల్లా కుచ్చుడువుల్లా అంటే కాశపుల్ల కాశపుల్ల.
కుచ్చుడు వల్ల అంటే కాశపుల్ల కాశపుల్లనే మమ్మీ.
ఓహో రెండు కాళ్ళు చాపుకొని ఇట్లా.
రెండు కాలు దాపు ఉసుకలో ఇట్లా కట్టెపుల్ల పెట్టి ఇట్లా ఆడతారు మమ్మీ.
ఆహా
నేను ఆట ఆడుకుంటా పో.
ఆడద్దు బిడ్డ.
నేను గదే ఆడతా.
బాబా ఏ ఆట వద్దు బాబా, ఒక పని చెప్తాను.
ఏం పని?
నీ బిడ్డకు చదవద్దు, ఏ ఆట వద్దు. ఒక గంప కొను, గంపలన్నీ సీదులు పెట్టు,
గంపలు ఏం సీదులు పెట్టాలి?
పక్క పిన్నిసులు, దబ్బుడాలు, సూదులు, అద్దాలు.
అద్దాలు.